ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వీడియో కోసం, కొత్త కంటెంట్ కోసం ఏదో ఒకటి అయితే చేయాలనుకుంటాం కదా, కానీ ఏం చేయ ఎప్పుడు చేసే చేస్తూ ఉంటాం. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా దోశలు అయితే పోసాను కదండి, ఆ పిండికే విడిగా పునుగుల కోసం అని చెప్పేసి పిండికి అయితే కలిపే పక్కన పెట్టాను అనమాట, మిక్సీ పట్టేసి. ఇంకా ఈవినింగ్ అవుతా ఉంది, ఇంకోళ్ళు పనికి పోయి రాగానే కొంచెం ఏదో ఆకలి అవుతూ ఉంటుంది. కానీ కొంతమంది మనం ఏం చేస్తాం, సాయంత్రం అన్నం వండుకొని తింటాం. అలా కాకుండా వాళ్ళు రాగానే తినడానికి అని చెప్పేసి బోండాలు చేయడానికైతే ఇంకా వెజిటేబుల్స్ అంటే మామూలుగా ఆనియన్, ఇంకా చట్నీకి టమాటా అయితే కట్ చేసుకుంటున్నాం. ఇంక నేనేమి ఇంట్లో పని చేస్తుంటే అమ్మాయి నిద్రపోతుంది కదండి, అందుకని చెప్పేసి మా చెల్లెలు అయితే కట్ చేస్తుంది అనమాట. ఇటైతే గాలి మామూలుగా దోలట్లేదండి, గాలి ఏ విధంగా దోలుతుందో మామూలుగా దోలట్లేదు. ఇంక వాతావరణం చల్లగా ఉంది, ఇయ్యాల కొద్దిగా ఎండగాసింది అంతే. ఇది వచ్చేసి మా వేప చెట్టు అనమాట. ఇది వచ్చేసి మా రెండో నాయనమ్మ వాళ్ళది. అఖిల హాయ్. ఇది వచ్చేసి మా బాబాయ్ కూతురు.
హాయ్.
ఏమేం కట్ చేస్తున్నా?
మరి టమాటా
చిన్నగా పోయి సన్నగా.
మరి ఉల్లిపాయన, పచ్చిమిర్చి, టమాటా.
మూడా దేనికి?
అట్ల పిండి పోస్తాం.
బోండాలు కదా, అందుకని చెప్పేసి ఇంకా బోండాలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చేసి రొటీన్గా చేస్తూ ఉన్నాం అండి. కొత్తగా స్పెషల్గా ఏదన్నా చేయాలనుకుంటాం కానీ ఇంకా అది చేయాలంటే చాలా టైం పట్టింది. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడు చేసి బోండాలే చేస్తున్నాను. ఇంకా సోడా ఉప్పు ఏం వేయకుండా చేస్తాను. ఏ విధంగా వస్తేనే చూద్దాం, మెత్తగా ఉంటాయా గట్టి పడతాయి అనేది అయితే. మమ్మల్ని వచ్చే టైం కూడా అయిందండి. వాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా ఎన్నింటికి వస్తారనేది టైం చెప్తాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు వచ్చేసి ఐదు అయిందనమాట. మమ్మల్ని ఇంకా గంటలో వచ్చేస్తారు. గంటలో పునుగులేసేయాలా, చట్నీ చేసేయాలి, ఎందుకంటే రాగానే తింటారు, వాళ్ళకి పని చేసి చాలిపోయింది కదా. అన్నాయి అమ్మ అలానే బాబు ముగ్గురు వెళ్ళారనమాట. మా బాబాయ్ కూడా పనికి వెళ్ళాడు. ఎందుకంటే మా చిన్నమ్మకి ఆపరేషన్ చేశారనమాట. మా అమ్మాయి వాళ్ళ అమ్మకి అంటే మామూలుగా ఆపరేషన్ చేశారు, బాగాలేదని చెప్పేసి స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పేసి ఆపరేషన్ అయితే చేశారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళింది. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏంటంటే అంటే ఆ అమ్మమ్మాయికి ఆ అమ్మాయికి అమ్మమ్మ అయితే ఇంక నాకు అమ్మమ్మే కదా, అందుకని చెప్పేసి మా అమ్మాయి మా బాబాయ్ అనమాట. మా అమ్మాయి వాళ్ళ అమ్మ లేకపోయినా సంవత్సరాల తరబడి ఉండేది, కానీ వాళ్ళ నాన్న లేకపోతే ఉండలేదు. మా అబ్బాయి ఎవరికడన్నా ఉంటాడు బాలు, మీ చాలా సార్లు వీడియో కనిపి వీడియోలో కూడా కనిపించే ఉంటాడు. ఇంకా వాత చల్లటి వాతావరణానికి వేడివేడిగా పునుగులు వేసుకుని తిందాం. అదిగోండి చూసారా ఏ విధంగా ఉందో. మా అమ్మాయి చూడండి కాసి అట్టుడుతుందో. చిన్న చిన్న పిల్లలు పని చేస్తే భలేగా ఉంటుంది కదా.
ఈ విధంగా అయితే ఇంకా పిండి అవన్నీ కలిపెట్టేసుకుందాం. పిండిలో కావాల్సినవి తీసుకుంటే సరిపోయింది. గాలి అయితే మామూలుగా తోలట్లేదు, చెట్లే కనిపిస్తున్నాయి కదా మీకు ఏ విధంగా గాలి తోలుతుంది అనేది. అవి వచ్చేసి పబ్బుచ్చికాయలు అనమాట. కాయలు వచ్చేసి ఎవరైనా తీసుకెళ్తారని మా బాబాయ్ అయితే గుడ్డ కట్టేశాడండి. ఇది మా గార్డెన్ చూసారు కదా, వర్షం పడుతుంది కదండి, వర్షానికి అయితే చూడండి ఇవన్నీ వాటి విత్తనాలు ఎండిపోయి రాలి పడిమలిసినాయి అనమాట. ఇవన్నీ కనకాంబరం మొక్కలే. ఇంకా మా కోళ్ళు పాడు చేసినాయి. మా అమ్మాయి అయితే నిద్ర లేసిందండి. ఒకటే పిలుపులు పోయి మా అమ్మాయిని తీసేసుకొని గబగబ వంట అయితే చేసేసుకోవాలి. పునుగులు విత్ చట్నీ. అవునా? అయితే కావాల్సిన ఐటమ్స్ అయితే వేసుకున్నాం. టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు కొద్దిగా, అదేవిధంగా అదేవిధంగా సాల్ట్, జీలకర్ర మొత్తం అయితే కలిపేసేసుకున్నా పిండిలో. ఇది పునుగు వచ్చిద్దో రాదో, బాగా పులిసింది మరి రాదు పునుగు, కానీ వేయాల. నీళ్ళు కూడా ఏం వేయలేదండి, చూస్తే గట్టిగానే ఉంది, బాగా పులిసి లేక జావ అయినట్టుంది. చిన్నగా వేసేద్దాం పునుగులాగే. ఇట్లా వేసుకొని మైసూర్ బోండాలాగా ఇట్లా అయితే వేయాలి. ఇవి కలిపేసుకున్నాం కదా, ఇంకా చట్నీ అలానే బోండాకి ప్రిపరేషన్ అయితే చేసేసానండి. ఏ విధంగా చేస్తాననేది చూపిస్తాను. ఇదైతే కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకున్నాం. పక్కేమో బోండా మునిగేంత నూనె, ఓ పక్కేమో చట్నీకి సరిపడంత ఆయిల్. దీంట్లో అయితే మాత్రం టొమాటో, ఎండుమిర్చి, మంట ఉండియో లేవో నాకు తెలియదు కాబట్టి సరితూకం వేసుకున్నాను. కరివేపాకు, అలానే చిల్లిపాయలు కూడా దాంట్లో వేసాను. తిప్పేసుకున్నాం మొత్తం. బాగా మగ్గనియాలి ఇవి అయితే. నా కాడ అవి ఉంటాయి కదా, అవి అంటే మినప గుళ్ళు, పచ్చిపప్పు అవి లేవండి. అవి వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకున్న చట్నీ చాలా సూపర్గా ఉంటుంది.
ఏందమ్మా లేవనుకుంటున్నారు, తెచ్చుకోవచ్చు కానొచ్చు అమ్మాయి పడితే అనుకోవచ్చు. అందుకు బా అందరు పనికి వెళ్ళారు కాబట్టి ఇంకా తెప్పించుకోలేదు, కొన్న వాటితోనే చేస్తూ ఉన్నాను. మొత్తం కళ్ళుప్పేసేసుకున్నాం. ఇంకా పునుగు అయితే ఇంక ఈ విధంగానే వేద్దాం. ఇంక ఇది పునుగుకానే తీసానండి. ఇంక ఇప్పుడు పిండి ఇలా ఉంటే వేస్ట్ అయిపోద్ది. మనం వచ్చిన షేప్లో అయితే ముందు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. బాగానే హీట్ అయింది ఆయిల్ కూడా. బుట్ట బుట్ట పునుగులు మీరు దీంట్లో చూద్దాం. చట్నీని సిమ్ములో పెట్టేసి వేపుకుందాం. పునుగు వేసుకుందాం ఒకటి. ఇబ్బో అలా అయితే బోండా షేప్ రాకుండా ఏ షేప్ పడితే ఆ షేప్ వస్తుంది. ఇంకా జావైందులో వేసుకుంటే లాస్ట్లో వేసుకోవచ్చులే అని ముందు గుంత పునుగులు చేస్తాను. తింటుంటే సూపర్గా ఉంది మళ్ళీ టేస్ట్. దగ్గరకు రా
సరేలేండి. పూరీలు బా
పోసుకుందాం. గుంత పొంగనాలు
బోండాలు అయితే మక్క పోస్తుందండి.
బోండాలు రాలేదా ఇట్లా?
పుడిపిల్ల పుడిపిల్ల అయితే పోస్తుందండి.
కుడిపిలు కాదు, పులి బొంగరాలు అంటే గొంత పునుగులు అనమాట.
పుడి బంగ్లాలు పుడి బంగ్లాలు పోతుందండి. ఇంకా నూనె నీళ్ళు పోసారని అవి తీసేసి ఆ లింగమల్లి ఇంటికాడ తెచ్చి పోస్తుంది.
దగ్గరకు రా.
అయితే అయిగోండి మండుతుంది.
ఇవి వస్తే రావచ్చు చూద్దాం, ఎందుకంటే జావ అయింది పునుగులకి,
పురుగులకి జావ అయింది అనుకుంటా అట్ట వస్తుంది బొబ్బడు. ఇంక సరేలే ఉడికింది అని చూద్దాం. ఉడికినాయా?
ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడుకుతుంది అండి, కాసేపు ఉంటే ఉడుకుతాయి.
మా అమ్మాయి బాగా మాట్లాడుతుందో లేదో అని చెప్పేసి కామెంట్ చేయండి.
అదిగోండి బుజ్జక్క అయితే చెంచా పడుతుందండి. ఇంకా చెంచాతో పడుతుందండి. ఉడికి నీళ్ళు లేదు, ఉడికితే ఇంకా బాండీలు వేసి ఇంకా ఉడికిలో బా బాండీ వేసి బావోళ్ళు వచ్చి నాకు పెడ బావోళ్ళు వచ్చి నాకు కొంచెమే అనుకోండి.
బయట చూపి
అదేందో చేక పుడుతుందండి, వాన పడేటట్టుంది ఎండ. అదిగోండి ఇదా మా తాత అంజీ తాత ల్యాబ్ చెట్టు. అదిగోండి గాలి అట్ట దోలుతుంది. బొడ్డు పిల్లేమో రోడ్డు మీద పోతే నవ్వుతుందండి.
దానమ్మా, ఓ దానమ్మా, పొయ్యి ముట్టించావా? పొయ్యి ఎందుకు ముట్టిస్తావులే, ముట్టిగా
అదిగోండి పిల్ల పిల్ల అయితే నిద్ర పిల్ల అయితే ఏడుతుందండి. ఇంకా మక్క అయితే పులిబంగ చేసేసిందండి. ఇంకా బాండీలు వేసేది
బాగా వచ్చినాయి.
బాగా వచ్చింది అంటండి. ఇంకా బాగా వాళ్ళు వస్తే ఇంకా తింటారండి. వాళ్ళు తింటే బాగా ఆకలితో వస్తారండి. ఇంకా మొన్న తినిపోయాడు, కొంచెం తినిపోయాడు. మళ్ళీ ఆకలి అయితే మళ్ళీ పుడి బంగారు చేసి పెట్టి పెడితే ఇంకా తింటారు. రేపు పొద్దున్న లేచి మళ్ళీ పనికి పోతారు. మళ్ళీ బాండాలు చేసి మళ్ళీ పెడతారు. ఆకలితో వస్తారు కదా చాలా.
ఏందా చెప్పటం
అట్టేనమ్మా చెప్పేది. అక్క అన్న అన్న కోడి పిల్ల అన్న అన్న అన్న. అదిగోండి పులి బంగారు అయితే చేసేసింది. ఇంకా తీస్తుంది, గిన్నెలు వేస్తుంది. అదిగోండి పోయినాయి. అదిగోండి పులి బంగారాలు అయితే చేసేసేవండి. ఇంకా బాండీలో మా మా అక్క బుజ్జి అక్క ఇంకో ఇంకోటి ఇంకోటి వేస్తా ఇంకోటి ఇంకోటి వేస్తుందండి. ఇంకా ఇంకా అయిపోయినాక ఇది ఆపేదా.
ఇది వీడియో
అదిగోండి వానాకాలం అయితే ఎడతాలుతుందా. మా వానాకాలంలో చెట్లు చూడండి, వానాకాలం చూడండి వాన పడేటట్టుంది. ఇంకా పులి బంగారు చేసుకొని ఇంకా పొయ్యి మంచి చేసుకొని ఇంకా అమ్మాయికి నీళ్ళు పోయొచ్చు.
సెలిటి
అయిపోయిందా? తీస్తానా?
సరేనండి, ఈ విధంగా అయితే ఇట్లా ఇవన్నీ ఉడికిపోవాలన్నమాట. పైన పిండి అంతా తీసేసుకుంటే మనం గబగబా గుంత పునుగులు అయితే వేసుకుందాం. గుంత పునుగులు అయితే బాగానే వస్తున్నాయి.
ఆమె ఒకటి.
ఇంత ఉండు. నా గుంత పొంగనాలు చూసారా ఇంకే విధంగా ఉన్నాయో. ఇంక ఇవన్నీ తీసేసి దాంట్లో వేసుకుందాం. గుంత పొంగనాలు అయితే చాలా వస్తున్నాయి. మనం ఏదో చేయాలనుకుంటాం కానీ చివరికి అది ఒకటి అయిద్ది అనమాట. చూసారా ఏ విధంగా వస్తున్నాయో. ఇది పొయ్యి మీద చేసేది అనమాట, నేను గ్యాస్ మీద చేస్తున్నా.